జిల్లా కేంద్రంలోని విద్యుత్ ప్రగతి భవన్లో బుధవారం తెలంగాణ విద్యుత్ ఉద్యోగుల సంఘం 327 INTUC ఆధ్వర్యంలో నూతన సంవత్సర యూనియన్ వారి 2025 డైరీ మరియు క్యాలెండర్ను జిల్లా SE సలియా నాయక్ ఆవిష్కరించి విద్యుత్ ఉద్యోగ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్య జీవితంలో ముఖ్యంగా డైరీ అనేది దినచర్యలు ఏవైతే ఇంపార్టెంట్ అయ్యో డైరీలు రాసుకోవడం వల్ల ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఈ సందర్భంగా నిత్య జీవితంలో డైరీ ఆవశ్యకతను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో INTUC జిల్లా అధ్యక్షుడు రామ్జీ నాయక్, కె తిరుపతి, అల్శెట్టి శంకర్, రాజమల్లు, ప్రమోద్ రెడ్డి, ప్రకాష్, శ్రీనివాస్ రెడ్డి, బావన్న, రవీంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 327 యూనియన్ మెంబర్సు మరియు నాయకుల ఈ Jagityal సర్కిల్ ఆఫీస్కి వచ్చి నా ద్వారా యాజ్ ఎస్సీగా ఈ డైరీ ఓపెనింగ్ చేయించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అడ్వాన్సు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈ డైరీ అనేది మనకు డైలీ ఏవైతే దినచర్యలు ఉంటాయో అందులో కొన్నైనా మనము పాటించి అందులో రాసుకొని, డైరీ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ డైరీలో ఇవాళ ఏం జరిగిందనేది మనం రాసుకుంటే మనకు ఫ్యూచర్లో అది ఉపయోగపడుతుంది. సో డైరీ యొక్క ప్రాముఖ్యతను మామూలుగా ఇట్లా ఇవ్వడము, వాడుకోవడమే కాకుండా అందులో డైలీ యొక్క దినచర్య రాసుకొని అందులో కొంత మనము మళ్ళీ గుర్తించుకొని మళ్ళీ మళ్ళీ పాటించుకుంటూ ఉంటే మనకు అది డైలీ యాక్టివిటీస్లో మనకు అది కొంత ఉపయోగపడుతుందని నేను ఈ సందర్భంగా వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డిపార్ట్మెంట్ పరంగా వస్తే మేము ముఖ్యంగా ఈ 327 యూనియన్ అనేది ఏంటంటే O&M staff ఎక్కువగా ఉంటారు. కొంత ప్రొవిన్షియల్ ఉన్నా కానీ ఫీల్డ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వారికి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో చాలా రకరకాల వర్క్స్ ఉంటాయి, లైన్ల మీద పనిచేయాలి కనుక జాగ్రత్తలు, ఎలాంటి ప్రమాదాలు లేకుండా జాగ్రత్తలు పాటిస్తూ పనిచేయాలని వారికి తెలియజేస్తున్నాను. Thank you one and all. అలా.
ఈరోజు ముందుగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న ఎస్సీ గారికి, ఎస్ఏఓ గారికి మరియు నా 327 యూనియన్ కుటుంబ సభ్యులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అతి త్వరలో రానున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనము మన జిల్లాకు సంబంధించి మన డైరీని, క్యాలెండర్ని, హ్యాండ్ డైరీని గౌరవ ఎస్సీ గారితో చేతుల మీదుగా మనం ఓపెనింగ్ చేసుకున్నాము. చాలా సంతోషం. అయితే సార్ చెప్పినట్లుగా ఈ డైరీ మనకు మన దినచర్యలో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ ఆ రోజు ఏం జరిగింది, ముఖ్యంగా O&M స్టాఫ్కి అయితే మనం ఏదైనా మీటర్ చూస్తే కనుక దాన్ని మీటర్ పర్టికులర్స్ అని రాసుకోవాలి. మరి ఆ రోజు మనం ఏమేం చేస్తున్నామో అవి రాసుకుంటే మనకు ఫ్యూచర్లో అది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా అందులో సర్వీస్కు సంబంధించిన లీవ్స్ అంటే ఏంటి, ఏ లీవ్స్ ఎట్లా వాడుకోవాలా, తర్వాత సర్వీస్ మ్యాటర్స్ అన్నీ కూడా అందులో పొందుపరిచి ఉంటాయి. కాకపోతే అది కొంచెం మనం సమయం ఇచ్చుకొని చదువుకుంటే కనుక మనం ఎవరిని ఎవరి దగ్గరికి పోనవసరం లేదు, అన్ని విషయాలు కూడా మనం ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతాం. మరి ఆ విధంగా మనకు ఆ డైరీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము అడగగానే మాకు సమయం ఇచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ఎస్సీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, సేవ గారు కూడా మేము పిలవగానే వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ, మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై హింద్, జై 327.